హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం popcorn చేసుకుందాం. పిల్లలకి రాగానే స్నాక్స్కి, ఉదయం స్కూల్ పోవడానికి స్నాక్స్కి యూజ్ అవ్వడానికి ఫస్ట్ బాండి పెట్టుకుందాం. దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాము. అది వేడి కాగానే కొన్ని popcorn సీడ్స్ వేసుకుందాము. ఒక చిన్న కప్పు వేసుకుంటే మనకు చాలా పాప్కార్న్స్ అవుతాయి. ఇప్పుడు ఆ సీడ్స్ ఆయిల్లో వేసుకుందాము. కొంచెం దీంట్లో పసుపు యాడ్ చేసుకుందాము. సాల్ట్ కూడా ఫస్ట్ యాడ్ చేసుకోవచ్చు, కానీ లాస్ట్కి నేను సాల్ట్ యాడ్ చేస్తాను. అవసరం ఉంటే కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను చిన్నపిల్లలు కారం తినరు కనుక పసుపు కొంచెం ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఇవి కొంచెం చిటపట అనే టైంలో ఒక లిడ్ పెట్టుకుందాం. దీనిపైన ఒక మూత పెట్టుకుందాము. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని ఇది కొద్దిసేపు ఉంచుదాం. ఇలాగా చూద్దాం ఇప్పుడు popcorn రెడీ అయిందా లేదా. చూడండి ఎంత చక్కగా అయ్యాయో. కొన్ని గింజలు వేస్తే చాలా popcorn రెడీ అయింది. ఇప్పుడు ఇది పిల్లలకి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ వేసుకొని స్నాక్స్ బాక్స్కి పెడదాం. ఈవినింగ్ స్నాక్స్ కూడా బాగుంటుంది. హెల్తీగా ఇంట్లోనే popcorn వేడివేడిగా ఇవ్వచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, చాలా అయినాయి. చిన్న బౌల్ వేస్తే పెద్ద బౌల్ నిండా అయినవి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం తినడానికి కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాం, కానీ పిల్లలకు కనుక నేను సాల్ట్ వేసే పెట్టాను. వేడి వేడి popcorn రెడీ.